నీకు డబ్బుందా? రాజకీయ బలం ఉందా? నీకు 10 మంది ఉన్నతాధికారులు తెలుసా? ప్రభుత్వ అధికారులను మెసేజ్ చేయగలుగుతావా? ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలోకి పోతావా? అయితే ఓకే, ఏమైనా చేసేయ్. ఏ తప్పు చేసినా నీదే గెలుస్తుంది. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఇది. న్యాయం అన్యాయం దేవుడెరుగు. పేదోడా ఉన్నోడా వారికి అవసరం లేదు. భూమిని కబ్జా చేశామా, కోట్లు గడించామా అనేదే వారికి అవసరం. ఇలాంటి వారికి ప్రభుత్వంలోని ఉన్నతాధికారుల సహాయ సహకారాలు పుష్కలంగా ఉంటున్నాయి. ఇదే చందంగా ఉంది శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం లోచర్లపాలెం గ్రామ పరిధిలో గల 22 ఎకరాల కొంతమంది రాజకీయ నాయకులు అండదండలతో రౌడీ ముఖాలు కబ్జా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని భూమి యజమాని కోడిపిల్ల శ్రీనివాస్ BBS news ని ఆశ్రయించారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana Badri Locharlapalem నుంచి తాజా అప్డేట్ అందిస్తారు.
సిక్కోలు జిల్లాలో భూముల రేట్లు అమాంతంగా పెరగడంతో కబ్జా కోర్లు కూడా పెరుగుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రణస్థలం మండలం ఏగాటిపాలెం దగ్గర దాదాపుగా 22 ఎకరాలు కబ్జా చేశారు. అయితే వాళ్ళు కూటు కోసం వేరే ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఖాళీగా కనిపించినందుకు స్థానికులు చూసి దాన్ని అక్రమంగా పట్టాదారు పుస్తకాలు కూడా సృష్టించారు. అయితే మనం చూడొచ్చు విజువల్స్ లో ఇది మొత్తం కూడా దాదాపుగా 22 ఎకరాలు. ఈ 22 ఎకరాలు కూడా వాళ్ళు 10 ఏళ్ళుగా ఆ వేరే ఇతర రాష్ట్రాలకి ఆ వాళ్ళు కూటు కోసం అదే ఉపాధి కోసం వెళ్ళిన ఆ పరిస్థితుల్లో అదే అదునుగా చూసుకొని కొంతమంది కేటుగాలు అయితే ఈ యొక్క ఆ భూమిని అయితే ఆక్రమించుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళంతా కూడా ఇప్పటికే కోర్టుని అదేవిధంగా ఆ స్థానికంగా ఆశ్రయించిన తర్వాత వాళ్ళంతా కూడా కోర్టు కూడా వీళ్ళదే భూమి అని కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళంతా కూడా మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అని అడిగి తెలుసుకుని ప్రయత్నం. అసలు ఎవరు కబ్జా చేశారు, ఏంటి అసలు ఏంటండి ఇతను?
అక్కివరపు పైడియా అనే అతను కబ్జా చేశాడండి మా భూమి. 15 సంవత్సరాల కిందట మాకు ల్యాండ్ అంటే 15 సంవత్సరాల కింద మాకు కోర్టు డిగ్రీ ఇచ్చింది. మాకు కోర్టు డిగ్రీ ఇస్తే కోర్టు మాకు ఆసామి సంతకం పెట్టాడు, ఆసామి అప్పచెప్పేశాడు మాకు భూమి. ఈ రోజు మళ్ళీ దౌర్జన్యంగా వస్తున్నాడు. ఈ రోజు మళ్ళీ భూమి మాది. మా నాన్నగారు అంటే యాక్సిడెంట్ లో చనిపోయారు స్వామి. ఆ స్వామి ఉన్నప్పుడు అంతా మామూలుగా ఆయనే చూసుకుంటూ వచ్చేవారు స్టార్టింగ్. ఆయన పోయిన తర్వాత మేము వచ్చాము. మేము వచ్చిన తర్వాత కోర్టు కూడా డిగ్రీ ఇచ్చింది. డిగ్రీ ఇచ్చిన తర్వాత మేమే 15 సంవత్సరాల నుంచి సాగులో ఉన్నాం, మేమే ఉన్నాము. అయినా ఆ స్వామి ఇప్పుడు రెండోసారి ఇది రావటం. ఫస్ట్ ఒకసారి వచ్చాడు, వస్తే సిఐ గారు సమక్షంలో పెట్టాము, వెళ్ళాము, ఇరు వర్గాలు వెళ్ళాము. వెళ్ళినా కానీ ఆ స్వామి చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు ఆ స్వామి. అయినా ఆ స్వామి కూడా తెమ్మన్నాడు, డాక్యుమెంట్ తెమ్మన్నాడు, మమ్మల్ని తెచ్చి మేము పట్టుకెళ్ళాము. ఇదిగోండి 1B, 1B కూడా ఇదిగోండి, 1B కూడా మాదే ఉంది, అడంగలు ఉంది, అన్ని మాకు వచ్చినాయి. కోర్టు డిగ్రీ కాపీ కూడా ఉంది మాకు. అన్ని మా యాదిలోకి వెళ్ళి మొత్తం అన్ని ఇచ్చాము స్వామి సిఐ గారు స్వామి గారికి. అయినా ఇవాళ దౌర్జన్యంగా మళ్ళీ వచ్చాడండి. ఇవాళ సిఐ స్వామి గారు చెప్పారు, మీరు ల్యాండ్ మీద మాత్రం వెళ్ళొద్దు, మీరు ఏమైనా ఉంటే కోర్టు పరంగా చూసుకోండి, కోర్టు పరంగా ఏమైనా ఉంటే కోర్టు పరంగా డాక్యుమెంట్ పట్టండి, పట్టుకొచ్చి తర్వాత వెళ్ళండి ల్యాండ్ మీద అని చెప్పారు. అయినా ఈ రోజు సిఐ గారు మాట కాదనుకుంటా మళ్ళీ వచ్చాడు. ఇవాళ వచ్చి దౌర్జన్యంగా ట్రాక్టర్ వేసుకుని పిక్కలు పెడుతుంటే దున్నేసండి ఇవాళ మళ్ళీని.
అదే పరిస్థితి కొనసాగుతున్నారండి. అలా మరీ మరీ దౌర్జన్యంగా ఏమన్నా వాళ్ళు ఏమన్నా దుర్భాషలు ఆడుతుంటే ఏమన్నా ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాలని చూస్తున్నారు మా మీద. దౌర్జన్యంగా వస్తున్నారండి వాళ్ళు. పలానా దుర్భాషలు ఆడుతున్నారు, మాటలు మోవడం అలా లేవు అలాగే స్వామి ఆ టైప్లో ఉన్నారండి వాళ్ళు. చాలా దౌర్జన్యంగా చేస్తున్నారండి. పక్కనే ఉంది ల్యాండ్ కూడా, ఇది అంత మొత్తం ల్యాండ్ మాదేనండి ఇది. మరి ఇలా కోర్టుని ఆశించాం, కోర్టు పరంగానే మేము ప్రొసీడ్ అవుతున్నాము. ఆ స్వాములు ఏమంటే వెనకాల ఎవరున్నారో తెలియదు, మొత్తం బ్యాక్గ్రౌండ్ వెనకాల చూసుకుని మరి ఆ స్వామి ఎలా వస్తున్నాడో తెలియదు. మంచి బాగా ఇది అవుతున్నాడు స్వామి, బాగా మీద బాగా ఫోర్స్ మీద వస్తున్నాడండి మాకు.
అయితే శ్రీనివాస్ గారు, ఇక్కడ చూస్తే దాదాపు 15 ఏళ్ళుగా మీరు బయటకు వెళ్ళిపోయి ఉన్నారు. ఎవరు అసలు దీన్ని కబ్జా చేస్తుంది, అసలు ఎవరు?
ఫస్ట్ మా మామగారు మేనల్లుకని అప్పచెప్పాను సార్, మున్సూబ్ గారు అని చెప్పని ఆయనకి అప్పచెప్పాను భూమి. బుచ్చిరాజు ఆయనకి అప్పచెప్పేస్తే మేము ఆయనకి మాకు కర్ణాటక అంటే మేము బతుకుదెరువు గురించి మేము వెళ్ళిపోయి ఉండే అక్కడికి వెళ్ళిపోయి 5-10 సంవత్సరాలు అక్కడ ఉన్నాం. 10 సంవత్సరాలు ఆయన ఆధీనంలో ఉండగా ఆయన ఎప్పుడైనా సరే మాకు చిత్తు పంపిస్తూనే ఉన్నాడు. ఆయన పంపిస్తా ఉంటే మేము సర్లే చిత్తు పంపిస్తున్నాం కదని చెప్పని మా ఊరుకున్నాము, అలాగే ఇది చేసుకున్నాము. మేము ఒక బంధువుల పెళ్లికి అని చెప్పని వచ్చాము. ఆ బంధువుల పెళ్లికి వచ్చిన తర్వాత ఇలా ఈ రకంగా కబ్జా చేసుకున్నారని మొత్తం అంత ల్యాండ్ అంతా ఎస్సీ వాళ్ళకి అమ్మేశారండి వాళ్ళు. అప్పుడు కానీ మేము కోర్టు నుంచి పోరాడుతున్నాం స్వామి. పోరాడుతుంటే మొన్న అప్పుడు 15 సంవత్సరాల క్రితం ఈ ల్యాండ్ మాకు డిగ్రీ ఇచ్చింది, ఆ స్వాములు అప్పచెప్పేశారు. అయినా కోర్టుని ధిక్కరించి ఈ రోజు మాకు మళ్ళీ దౌర్జన్యంగా వచ్చి మళ్ళీ ల్యాండ్ మాది అని చెప్పి కబ్జా చేయబోతున్నారు ఈ రోజు. మరి మాకంటే సిఏ గారి స్వామి దగ్గరికి వెళ్ళాం, ఎస్సీ గారి స్వామి కూడా మేము చెప్తున్నాము, మాకంటే ఆత్మరక్షణ కావాలి స్వామి, మాకు ప్రొటెక్షన్ కావాలని మాకు. వాళ్ళు మొత్తం ఇద్దరు అబ్బాయిలు, ఒక అతను పున్నాన అక్వర్ పున్నయ్య, అక్వర్ రమణ, అక్వర్ పైడియా, వీళ్ళు ముగ్గురు వల్ల మాకు ప్రాణాన్ని ఉంది. మా ప్రాణాన్ని మామూలుగా మాకు రక్షణ కల్పించాలని చెప్పి కోరుతున్నాం.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఉపాధి కోసం కర్ణాటక అనే రాష్ట్రానికి వీళ్ళు వలసపోయినప్పుడు ఇదే ఆధునిక చూసుకొని కొంతమంది స్థానికులు అయితే దీన్ని కబ్జా చేశారు. అయితే ఇక్కడ స్థానికంగా కొంత సొంత కుటుంబ సభ్యులకే ఈ ల్యాండ్ అప్పచెప్పే నమ్మకంతో అప్పచెప్తే ఆ నయవంచకుడైతే ఈ యొక్క 22 ఎకరాలు కూడా ఇతరులపై అక్రమంగా అంటే దొంగచాటుగా అమ్మేసే పరిస్థితి కనిపించింది. అయితే ఇక్కడ వృద్ధురాలు ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు ఈ భూమి ఎలా వీళ్ళకి సంప్రదించింది అని అడిగి తెలుసుకున్నాం. ఎలా అమ్మా మీకు ఈ ల్యాండ్ ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
ఈ ల్యాండ్ మేము ఇక్కడ పెళ్లికని వచ్చామండి. పెళ్లికైనా వస్తే ఇక్కడ అందరికీ హరిజనులకి అమ్మేసి ఇచ్చేసారు. ఆయన బావ అవుతాడు, ఆయన చుట్టమే. అయితే వచ్చి అడిగామండి మేము, ఏంటి భూమి అంతా ఇలాగ అమ్మేశారు ఏంటి అని అడిగితే, ఇలాగ ఇచ్చేసాను, ఇలాగ అయ్యింది అని ఆయన అన్ని నచ్చజెప్పి అన్నీ చెప్పారు. చెప్పాక మా ఆయన గారు కూడా అన్నారు, ఎంతో కొంత ఇస్తాము, మీరే తీసేసుకోండి, మీరే తీసుకోండి, తొనమ పావలా అర్ధ రూపాయ ఇవ్వండి అని అంటే ఎవరు ముందుకు రాలేదు. ముందుకు రాకుండా ఇదంతా అన్ని సంవత్సరాల నుంచి దున్నుకుంటూనే ఉన్నారు. కనీసం కోర్టు దిక్కులు ఇచ్చాక కూడానండి ఆ సంవత్సరం పంట కూడా వదిలేసాం మేము.
వదిలినా కానీ ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని వెంటాడుతూ ఇలాగా.
మీకు ప్రాణహాని ఉందంటున్నారు కదా, ఎవరి పైన అసలు ఎవరు మీకు ఆ దాడి చేస్తున్నారు అని మీ పైన ఉంది?
అక్కార పైడియ్య, అక్కార పొన్నయ్య, అక్కార రమణ వీళ్ళ వల్ల మాకు దుర్భాషలు చాలా చాలా మాట్లాడాడండి. అందుకు వచ్చి దౌర్జన్యంగా నేను ట్రాక్టర్కి అడ్డం పడ్డాను. అడ్డం పడితే నానా మాటలు మాట్లాడాడు. నీకు ఇక్కడ ఏముంది, కమలానా ఎల్లు, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే ఎల్లు అని నానా మాటలు మాట్లాడాడండి. చాలా బూతులు మాట్లాడాడండి. కూలోళ్ళు కూడా వెళ్ళిపోమన్నాడు. ఇక్కడ అసలు ఉండడానికి కుదరదు, ఇది నాది, నేను దున్నుతాను, నువ్వు ఇక్కడికి ఎలా వస్తావో చూస్తాను. నాకు కూడా ప్రాణహాని ఉందండి. మా ఆయనగారు ఇలా యాక్సిడెంట్లో పోయారు. మాకు ఇద్దరు అబ్బాయిలు, ఆ అబ్బాయిలు పెట్టుకుని నేను ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఉంటున్నానండి బతుకు తెరువు గురించి.
ఇది మొత్తమే చూసుకుంటే ఈ యాగంటిపాలెంలో దాదాపుగా జిల్లా కోర్టు ఇచ్చిన న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కూడా ధిక్కరించే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళు సొంత భూమి అయినటువంటిది ఈ భూమిని కోర్టు కూడా వీళ్ళకి ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ కబ్జా చేస్తున్న వాళ్ళు అయితే ఇప్పటికి కూడా వీళ్ళపై దాడి చేస్తున్నారు. మాకు ప్రాణహాని ఉందండి, పోలీస్ స్టేషన్లు కూడా ఆశ్రయించారు. ఇప్పటికైనా వీళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకంటే అటు న్యాయస్థానం ఆల్రెడీ న్యాయం వీళ్ళకి చేసింది కనుక పోలీసులు కూడా దీన్ని వెంటనే కేసు సుమోటోగా నమోదు చేసి వీళ్ళకి ప్రాణహాని ఉందంటున్నారు కాబట్టి వీళ్ళకి రక్షణ కల్పించాలంటూ కూడా కోరుతున్నారు. అయితే ఏదైతే కూడా ఈ యొక్క దాదాపుగా 22 ఎకరాల భూమిని కూడా కోర్టు వీళ్ళకి అప్పచెప్పింది. అయితే ఇప్పటికే కొంతమంది ఇక్కడ లోకల్ గా ఉన్న కొంతమంది రౌడీ మోకలు వీళ్ళపై దాడి చేసి ప్రాణహాని ఉందంటూ కూడా ఈ వృద్ధురాలు లబోదిబోమనే పరిస్థితి అయితే ఉంది. ఏదైతేనప్పుడు కూడా న్యాయం వైపు పోలీసులు కూడా నిల్చొని వీళ్ళకి ఆ భూమిని అప్పచెప్పాలంటూ కూడా వీళ్ళంతా స్థానికంగా ఉన్న ఈ యొక్క భూమి యాజమాన్యం శ్రీనివాస్ గారు కోరుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BBS news, Srikakulam.
నా పేరు వినయ్ కుమార్ స్వామి, గ్రామం యాగంటిపాలెం. మేము ఫస్ట్లో స్టార్టింగ్లో కర్ణాటకలో ఉండేవాళ్ళం. మేము మా భూమి ఒక మా మామగారు మేనల్లుడికి భూమి అప్పచెప్పాము స్వామి. మేము ఆ స్వామి మాకు లీజు చిత్తు కడతా ఉండేవాడు స్వామి. 10-15 సంవత్సరాల నుంచి చిత్తు కడతానే ఉన్నాడు. ఆ స్వామి ఏం చేశాడంటే మేము అందరూ స్వామి శరణం అయిపోయామని చెప్పని ఆ స్వామి మొత్తం చేసి వీళ్ళందరికీ ఎస్సీ వర్గ వాళ్ళకి అందరికీ భూములు అమ్మేశారు స్వామి. ఎవరు పెట్టాలి మాది మొత్తం ల్యాండ్ 22 ఎకరాలు స్వామి. ఆ 22 ఎకరాలు మేము కోర్టు ద్వారా చేసాం స్వామి. 30 సంవత్సరాలు అవుతుంది స్వామి. మా కోర్టు డిగ్రీ ఇస్తుంది 15 సంవత్సరాల కిందట ఇది భూమి. ఈ భూమి డిగ్రీ కాపీ స్వామి 1B కూడా మాకే ఉంది. ఆ స్వాములు దౌర్జన్యంగా వస్తున్నారు స్వామి. దౌర్జన్యంగా వచ్చి ఇది మాకు మాది ల్యాండ్ అని చెప్పి దౌర్జన్యంగా వచ్చారు. 15 సంవత్సరాల కిందట మేము ల్యాండ్ ఇది చేసుకున్నాం స్వామి. మేము మా ద్వారా ఇదే చేసుకున్నాం. మేమే సాగులో ఉన్నాం స్వామి 15 సంవత్సరాల నుంచి అని.
ఆ స్వామి ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఇది వరకు ఒకసారి వచ్చాడు స్వామి, 5 సంవత్సరం కిందట వచ్చాడు స్వామి. వచ్చిన తర్వాత ఏముందంటే ఎస్ఐ గారు సిఐ గారు ఆదంలో సిఐ గారు కూడా దగ్గరికి వెళ్ళాము, ఇరు వర్గాలు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ స్వామి ఏమన్నారంటే మామూలు మీ డాక్యుమెంట్స్ ఏమన్నా పట్టరండి అని చెప్పని మాకు చెప్పాడు, ఆ స్వామికి కూడా చెప్పారు. మేము పట్టుకెళ్ళాం స్వామి. ఆ స్వాములు అంటే అది ఏ వాళ్ళకి ఏమి హక్కు లేదు వాళ్ళకి. లేనప్పుడు ఆ స్వామి ఆదాం గారు స్వామి అని చెప్పని ఆ సిఐ గారు స్వామి ఉన్నారు. అప్పుడు ఆ స్వామి గారు కూడా వచ్చి చూశారు, ల్యాండ్ కూడా చూశారు. మొక్క ఉన్నప్పుడు ఆ ల్యాండ్ అప్పుడు దున్నేశాడు స్వామి. అప్పుడు సార్ కంప్లైంట్ ఇస్తే వచ్చారు, వచ్చి చూశారు. చూసిన తర్వాత కూడా మళ్ళీ ఇదే రకంగా మళ్ళీ ఈ రోజు వచ్చారు స్వామి. ఆ సంవత్సరం నుంచి ఈ రోజు ల్యాండ్లోకి వచ్చి ఈ రోజు దౌర్జన్యం చేస్తున్నారు స్వామి వాళ్ళు. మాది భూమి, మా భూమి మాకు ఇవ్వండి అని చెప్పి వచ్చారు, దౌర్జన్యంగా వచ్చి ఆపేశారు స్వామి. ఇవాళ ట్రాక్టర్తో దున్నేస్తున్నారు, మేము పిక్కలు పెడుతున్నాం. ఈ రోజు జొన్న పిక్కలు పెడుతుంటే ట్రాక్టర్తో ఆపేసి దౌర్జన్యంగా చేస్తున్నారు స్వామి. ఎవరంటే అక్కివర పైడియా, అక్కివర పొన్నయ్య, అక్కివర బ్రాహ్మణ, వీళ్ళు ముగ్గురు వచ్చి మా మీద దౌర్జన్యం చేసేసి మొత్తం భూమి మాది అని చెప్పి దౌర్జన్యంగా దిగుతున్నారు స్వామి. మాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల, మాకు ఏమైనా రక్షణ కల్పించాలని చెప్తున్నారు స్వామి.
ఈ భూమి మా అమ్మగారిదండి. మా అమ్మగారు వేరే వాళ్ళ బంధువులకి ఇచ్చారు. ఆవిడ చనిపోయారు. ఆ భూమి ఇది నాదండి హక్కు.
నాకు రాసిందని చెప్పు.
నాకు రాశారు. మేము కర్ణాటక వెళ్ళిపోయామండి. కర్ణాటక వెళ్ళిపోయి ఒక 10 సంవత్సరాలు రాలేదు. ఒక పెళ్ళికైనా వచ్చామండి. పెళ్ళికైనా వచ్చేటప్పటికి ఇవన్నీ హరిజనులకి అందరికీ అమ్మేశారు ఆ భూమిని. ఇప్పుడు అతను వచ్చి మమ్మల్ని 15 సంవత్సరాలు అయింది మేమే సాగు చేస్తున్నాము. ఇప్పుడు కూడా మేమే సాగు చేసాము. కానీ అతను దౌర్జన్యంగా వచ్చి భూమి నాది, నేను కొన్నానని దౌర్జన్యంగా వస్తున్నాడు. ఇప్పుడు ఓ సంవత్సరం అయ్యి ఓసారి వచ్చాడండి. సీఏ గారి దగ్గరికి వెళ్ళాము, మీటింగ్ అయింది, సంతకాలు అన్నీ జరిగినాయి. అయినా మళ్ళీ మళ్ళీ ఈరోజు మళ్ళీ టాటర్ వేసుకుని వచ్చాడు.
చెప్పమ్మా.
టాటర్ వేసుకుని వచ్చి నానా మాటలు మాట్లాడాడు. మాట్లాడి మమ్మల్ని ప్రాణహాని ఉందండి మా ముగ్గురికి కూడాను. ప్రతిసారి కూడా అట్రాసిటీలో ఏవో వేయడానికి ట్రై చేస్తున్నారు ముగ్గురును. నేను కూడా కూడా మా అబ్బాయిలకు కూడా కూడా ఉంటున్నాను. మా ఆయన గారు చనిపోయారు, మాకు ప్రాణహాని ఉంది అని చెప్పి. ఈ పక్క ల్యాండ్ కూడా పక్క ల్యాండ్ కూడా హైకోర్టు డిక్రీ ఇచ్చేసిందండి నాకు.
చెప్తాను.
అది ఇంకా హ్యాండ్ వర్క్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాము.
పేరు చెప్పు. పేరు చెప్పు.
అక్కార పైడియ్య. నా పేరా కొరిపెల్ల రాధాకృష్ణవేణి. ఏమండి? ఎస్పీ గారు కలెక్టర్ గారు చొరవ తీసుకోవాల్సిందే ప్రార్థిస్తున్నాను.